Hi friends, welcome back to కొత్త విషయాలు. ఈరోజు మనం seo ఎలా చేయాలి, అసలు seo అంటే ఏంది, మనకి ఎందుకు views రావట్లేవు అంటే అదే మెయిన్ కారణం అనమాట. seo అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అనమాట. సో seo అంటే ఏంటి? సెర్చ్ ఇంజన్ ఆప్టిమైజేషన్ అంటే ఇప్పుడు సెర్చ్లోనే ఉంది సెర్చ్ ఇంజన్ ఆప్టిమైజేషన్. సెర్చ్ అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక యూట్యూబ్లో ఏదైనా చూడాలి అనుకున్నారనుకోండి, అప్పుడు అక్కడ పైన కొడతారు కదా సెర్చ్లో కొడతారనమాట. ఏదైనా ఏ విషయమైనా తెలుసుకోవాలనుకున్నాను దాని గురించి కొడతారు కదా. సో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ట్యాబ్లెట్ వెతకాలనుకో, డోలో అనుకుందాం. డోలో 650 అని ఎవరో కొట్టారు. సో కొట్టినప్పుడు అక్కడ ఏమవుతుంది, డోలో 650 దాని గురించి అంతా వస్తుంది. అయితే అప్పుడు మనం చూసుకుంటాం. సో ఇప్పుడు మన వీడియో చూడాలంటే మనం ఏ వీడియో చేస్తున్నాము, దాని రిలేటెడ్ ఉన్న కీవర్డ్స్. కీవర్డ్స్ అంటే ఏంటి అసలు ఇక్కడ చెప్తాను. కీవర్డ్స్ ఏంటంటే అసలు ఇప్పుడు డోలో 650 అని కొట్టారు కదా, కొడితే ఇప్పుడు అందులో ఆ సెర్చ్ అయిన డోలో అని కొట్టొచ్చు, 650 అని కొడితే చూపిస్తుంది, డోలో అని కొట్టినా చూపిస్తుంది, ట్యాబ్లెట్ అని చూపించినా డోలో చూపిస్తుంది. అట్లా ఎన్ని విధాలుగా చూపిస్తుంది అనేది ఇక్కడ మనం SEOలో మన వీడియోలో కంటెంట్ ఏముందో ఆ కంటెంట్కి కీవర్డ్స్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల అప్పుడు మనం ఆ కీవర్డ్స్ మనం ఇవ్వడం వల్ల వాళ్ళు ఇక్కడ మనము ముందే ఎస్టిమేషన్గా వాళ్ళు ఇది కొట్టవచ్చు, ఇది నా వీడియో, ఈ వీడియోలో ఇది ఉంది స్పెషల్గా, అంటే స్పేస్ ఉంది అనుకుందాం. ఒకటి నా వీడియోలో ఒక స్పేస్ వీడియో చేసిన, అంటే రీసెంట్గా నేను చేసిన వీడియోల కంటే నాకు క్యాప్షన్ పడింది. క్యాప్షన్ పడినప్పుడు views అన్నీ తగ్గిపోయాయి. ఇంకా మొత్తం ఫాలోవర్స్ అయితే ఉన్నారు, అది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, కానీ రీచింగ్ వాచ్ అవర్స్ తగ్గిపోయింది, రీచింగ్ తగ్గిపోయింది, అంతా తగ్గిపోయింది. క్యాప్షన్ అని పడింది నాకు మధ్యలో, ఎందుకంటే కాపీ పేస్ట్ చేసిన. సో దానికని కాపీ పేస్ట్ చేయొద్దు, అసలు ఒరిజినల్ వీడియో కంటెంట్ ఉండాలి అని యూట్యూబ్ కొత్త రూల్స్లో వచ్చింది కదా. సో దాన్ని బేస్ చేసుకొని చాలా చాలా ఛానల్స్ అయితే మళ్ళా లోకి వచ్చేసాయి, మళ్ళీ కొత్తగా స్టార్ట్ అనమాట ఇప్పుడు. సో మనం ఏం చేసామంటే, నేనేం చేశానంటే కాపీ పేస్ట్ చేయడం వల్ల నాకు క్యాప్షన్ పడి ఇంకా 2.9 మిలియన్ దాకా పోయి మళ్ళీ జీరోకి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నా ఓన్గా ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను, కాపీ పేస్ట్ పక్కకు పెట్టేసి. సో ఇది అనమాట, ఇది జరిగింది. సో ఇప్పుడు మనము, నేను మొన్నదాకా కూడా నాకు views అనేవి రాలేవు, అసలు రాలేవు. 1 2 చూసుడే ఎక్కువ, అసలు చేసుడు కూడా ఇన్ని గంటలు గంటలు చేస్తున్నాను, అసలు నాకు ఎక్స్పీరియన్స్ లేదు. ఇంకా ప్లస్ నేను ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. అది నాకు అర్థం కాక నేను ఏం చేశానంటే, సరే ఏదో ఒక టాపిక్ తీసుకుందాము, చూద్దాము, ట్రై చేద్దాము, వస్తాయా రావా అని చూద్దాం అనుకొని ట్రై చేస్తున్నా. సో ఇప్పుడు ఏమైందంటే, ఒక స్పేస్ గురించి వీడియో చేస్తే ఏమైంది, అంతకుముందు వీడియోస్ కంటే కూడా స్పేస్ గురించి చాలా views వచ్చాయి. ఒక 60 మెంబర్స్, 60 పైనే, 66 ఏమో views వచ్చాయి ఇప్పుడైతే. సో ఇది ఎందుకు ఇట్లా వచ్చాయి అంటే seo నేను ఒక 10 ఇచ్చాను అంతే. కొంతమంది చాలా ఇస్తారు, 30, 40 దాకా ఇస్తారు. కానీ ఒక్కొక్కసారి మనకి సేవ్ కాదు. ఆ seo ఎక్కువ ఇచ్చినా కూడా కొన్ని సేవ్ కావు, చూసుకోవాలి మనం. ఇప్పుడు మనము ఇక్కడ డిస్క్రిప్షన్లో ఏం కీవర్డ్స్ పెడతామో యాడ్ ట్యాగ్స్లో కూడా సేమ్ కీవర్డ్స్ పెట్టాలి. అట్లా పెడితేనే అప్పుడు అది సేవ్ అవుతుంది, తీసుకుంటుంది. అదనమాట, మీరు గమనించండి, అలా అయింది నాకైతే. సో నేను ఇప్పుడు seo ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే, మొన్నటిదాకా నాకు views రాలేవు. రాకపోతే నేను ఏం చేశానంటే seo, ఇంకా చాలామంది యూట్యూబ్ ఛానల్ని అడిగాను, నాకు views వస్తలేవు, views వస్తలేవు, ఏం చేయాలి ఏం చేయాలి అని అడిగిన. అడిగితే అప్పుడు seo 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 అని చెప్తున్నారు. సరే seo ఏంటి అసలు నాకు ఇప్పటివరకు తెలియలేదు, seo ఎట్లా చేయాలి? ఇంకా seo అంటే హ్యాష్ ట్యాగ్ ఇచ్చి short viral, shorts, explore page, ఇవే viral video, YouTube video, yt video, ఇట్లా ఇవి అనుకున్నా నేను యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి. అవి పెట్టుకుంటేనే మేనేజ్ చేసుకుంటూ వచ్చిన. ఇంకా తర్వాత అర్థమైంది seo నీ దాంట్లో లేదు అంటే, seo అంటే ఏంటి అసలు అని చెప్పేసి ఒక 2-3 వీడియోలు చూస్తే అసలు చాలా ఏ విధంగా కూడా నాకు అసలు అర్థం కాలేదు. కానీ ఒక్కటి అర్థమైంది ఏంటంటే, మనం ఏ వీడియో చేస్తామో ఆ వీడియో రిలేటెడ్ కీవర్డ్స్, దీన్ని seo అంటారు, సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. మనం యూట్యూబ్ పర్సన్ ఎవరైతే కొత్తగా సెర్చ్లో కొడతారో ఏ విషయం గురించి తెలుసుకోవాలని, అప్పుడు ఆ సెర్చ్లో కొట్టేదే మనం ఇచ్చేది seo అనమాట అని అర్థమైంది అనమాట. సో ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఎట్లా కొడతాడు అనేది మనం ఎస్టిమేషన్లో మన వీడియోలో ఆ కీవర్డ్స్ మనం యాడ్ చేసుకోవాలి. అట్లా యాడ్ చేసుకోవడం వల్ల మనకి views అనేది వస్తాయని ఇప్పుడు అర్థమైందనమాట. సో ఇది seo. మనం యూట్యూబ్ ఛానల్ పెట్టడం ఎంత ఇంపార్టెంటో, views రాకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా. సో మనం వీడియో ఎంత మంచిగా చేసినా కానీ seo సరిగా చేయకపోతే వేస్ట్ అని అర్థమైంది ఇప్పుడు. ఇంకా మనం ఎంత ఎంత మంచిగా చేసినా, ఎంత కంటెంట్ ఉన్నా కానీ అసలు views రావట్లేవంటే seo లేదు. seo అనేది చాలా ఇంపార్టెంట్ అని ఇప్పుడు అర్థమైంది. ప్రతి ఒక్కరూ seo అనేది నేర్చుకోవాలి. ఖచ్చితంగా నేర్చుకుంటే మనకి ఏమవుతుందంటే ఆ views అనేది రావాలంటే seo కంపల్సరీ అండి, అది మెయిన్. seo లేకపోతే ఇంకా అసలు వ్యూసే రావు, ఎన్ని వీడియోలు పెట్టినా వేస్టే అనమాట. ఇప్పుడు అర్థమైంది నాకు కూడా. సో seo అది ఎట్లా చేయాలి అనేది తెలిసి ఉండాలి. ఇప్పుడు స్పేస్ ఉందనుకో, నేను స్పేస్ కోసం ఒక వీడియో చేసిన స్పేస్ గురించి.
చేస్తే అక్కడ ఎవరైనా కొట్టాలనుకున్నారనుకోండి యూట్యూబ్ గురించి, స్పేస్ అని కొట్టిరనుకోండి, మన వీడియో రికమెండ్ చేస్తుంది. మళ్ళీ ఒకవేళ ఏదన్నా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, మూన్ ఎక్లిప్స్ ఇవన్నీ ఉన్నాయనుకో, మనం కూడా మూన్ ఎక్లిప్స్ మూను అని ఇచ్చినామనుకో కీవర్డ్స్లా, మన వీడియో రికమెండ్ చేస్తుంది. అట్లా అనమాట. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. అక్కడ ఏది మన మూన్ కొట్టిరనుకో, మూన్ మనం మూన్ కూడా ఇచ్చుకోవాలి. ఇప్పుడు స్పేస్ కదా, ఆస్ట్రోనాయిడ్స్, సన్ను, మూను, ఇంకా ఇంకా ఏముంటాయి, ఇంకా ఇంకా ఏవైతే లాంచ్ అయినాయో స్పేస్ క్రాఫ్ట్స్, ఇలా అన్నీ ప్రతి ఒక్కటి అది ఇవ్వాలన్నమాట. అలా ఇస్తేనే మనము అక్కడ ఆ పర్సను ఎవరైతే పర్సను ఏ విధంగా కొడితే నా వీడియో రీచ్ అవుతుంది, స్పేస్ గురించి నేను చేస్తున్నా, అతను ఏ విధంగా కొడితే నా వీడియో రీచ్ అవుతుంది అని అది మనం ఐడెంటిఫై చేయాలి. అట్లా ఐడెంటిఫై చేసి మంచిగా కీవర్డ్స్ అనేది మనం రెడీ చేసుకోవాలి. అలా రెడీ చేసుకొని ఇస్తే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలా ఆలోచించి, మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే, ఎంత ఎక్కువ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే అంత ఎక్కువ views వస్తాయని అర్థమైంది. ఇప్పుడు నార్మల్గా ఆలోచిస్తే నార్మల్గానే వస్తుంది. ఇంకా మంచిగా కొంచెం చాలా ఇచ్చినాం అనుకో, దానికి ఎన్ని కీవర్డ్స్ ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది ఉంటే అది ఆ వర్డ్స్ ఆ కీవర్డ్స్లే మనం ఇస్తే అప్పుడు మనకి views అనేది వస్తాయి అన్నమాట. ఇది అసలైనది కదా, తెలుసుకున్నా. ఓకేనా? మీకు కూడా చూడండి, అది కీవర్డ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని అర్థమైంది. ఒక్కొక్కసారి ఆ కీవర్డ్స్ ఒక్కొక్కసారి తీసుకుంటాయి, ఒకసారి తీసుకోవు, మళ్ళీ ఇండ్ల సపరేట్ అందులో సపరేట్, చాలా దమకరమైంది నాకైతే. 2 రోజుల నుంచి అసలు చాలా ఇబ్బంది అయిందనమాట. సో వీడియోలు కూడా ఆపేయాలనిపించింది, కానీ ఇంకా కష్టం ఉంటేనే ఫలితం వస్తుంది కదా, సో అందుకనే వెయిట్ చేసుకుంటా పెడుతున్నా. సో ఇదనమాట seo అనేది మీకు అర్థమైంది అనుకుంటా. నేను కావాలంటే మళ్ళీ క్లియర్ వీడియో కూడా చేస్తాను. సో ఈ వీడియో మీకు అర్థమై ఉంటే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.